హలో, ఇవాళ అయితే మనం అయితే పీజీలో అయితే pasta అయితే చేసేద్దాం. ఎంత ఈజీగా చేస్తాం అంటే అంత ఈజీగా చేస్తాము. మీరు కూడా ఇంట్లో వాళ్ళు పంపిస్తే మీరు వంట రూమ్లో పోయిస్తే టూ త్రీ అవర్స్ చేస్తారు కదా, కానీ మేమైతే చూడండి ఒక ఇరవై నిమిషాల్లో మేమైతే దీని అంతా చేసేస్తాము. పీజీలో ఇంకా ఉండేటివి లేనేటివి అన్నీ కలిపి వేసుకుంటాం కాబట్టి ఇంకా మనకి కెటిల్లో అయితే pasta అయితే ఉడకబెట్టేసాం అనమాట. కొంచెం ఆయిల్ కొంచెం ఉప్పు వేసేస్తాం pasta లో అయితే. ఆ తర్వాత టమోటా ఎర్రగడ్డల కొంచెం ఇట్లా చిటికేస్తే వచ్చేటట్టు చూసుకొని అంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని టమోటా ఎర్రగడ్డ వేసేసి దాంట్లో పసుపు కొంచెం మిరప్పొడి కొంచెం సాల్ట్ వేసేసి ఆ తర్వాత ఉడకబెట్టుకున్న pasta అయితే దీంట్లో అయితే వేసేసి బాగా అటు ఇటు చేసుకొని ఆ తర్వాత అయితే మనకి కావాల్సిన మసాలాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే పెప్పర్ పౌడర్ వేసాను, చికెన్ మసాలా వేసాను అనమాట. కొంచెం ఇలా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వంట రూమ్లోకి పోతే ఎంత ఎంతసేపు ఈ pasta ని చేస్తారో నాకు కామెంట్ చేయండి అందరూ, ఓకేనా? నేనైతే ఎంత ఈజీగా చేశాను చూడండి. పీజీలో మాకు కొన్నే ఉంటాయి, అన్నీ ఉండవు కదా ఇంటికాడ ఉన్నట్టు. కానీ pasta అయితే వేరే లెవెల్ వచ్చిందనమాట, చాలా చాలా బాగుంది. కామెంట్ చేయండి ఎలా వచ్చింది.